లోకములో ఉన్న వాటి కోసం ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎలాగ బ్రతుకుదుమా అని ప్రతి నిత్యము మనం ఏడుస్తూనే ఉన్నాం. నేను అంటాను కదా, ఆ లోకస్తుల్లాగానే మనము ఏడిస్తే అర్థం ఏంటి అసలు? ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖమా? ఎప్పుడు చూసినా ఉప్పు కోసం, పప్పు కోసం, వస్త్రం కోసం, తిండి కోసం, రూపాయి కోసం, మనుషుల కోసం, వాటి కోసం, వీటి కోసం, ఏది తక్కువైతే వాటి కోసం ఎప్పుడు ఏడుస్తుంటారు కొందరు. నేను అంటాను కదా, లోక సంబంధమైన వాటి కోసం ఏడవటానికి మనం లోకస్తులుగా బ్రతకలేదు కదా. నా దేవుడు మనం ప్రత్యేకించుకున్నాడు, తన రాజులైన యాజక సమూహంగా నిలబెట్టాడు. మనము దైవ చిత్తానుసారంగా ఏడవాలి, అవునా కదయ్యా? మన ఏడుపు దేనికోసం? మనం దేనికోసం ఏడుస్తున్నాం? నేనంటాను కదా, వాళ్ళలాగానే దైవ చిత్తానుసారం కాకుండా లోకానుసారంగా ఏడుస్తున్నా.